WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము.
ఇంట్లో tamalapaku చెట్టుని ఈ మధ్య చాలా మంది ఎక్కువగా పెంచుకుంటున్నారు. అయితే tamalapaku చెట్టు ఉండడం వల్ల లాభమా లేకపోతే ఏమైనా ఇబ్బంది ఏమన్నా ఉంటుందా గురుగారు?
tamalapaku చెట్టు పెంచుకోవడం అన్నది ఇప్పుడు ఫ్యాషన్ కింద మారింది.
మారింది, అవును.
అలాగే చైనాలో ఎక్కడ మనీ ప్లాంట్ అంటారు, అది తెచ్చుకుంటారు, దాంట్లో పురుగులు వస్తుంటాయి. అంతకుముందు రెండు వేల రెండు ప్రాంతంలో ఒక వాస్తు శాస్త్రజ్ఞుడు శ్మశానంలో ఉన్న బ్రహ్మదేవుడు డొంక, ఆ బ్రహ్మదేవుని పట్టుకొచ్చి డ్రాయింగ్ హాల్లో టేబుల్ మీద పెట్టుకుంటే లక్షలు కురుస్తాయని చెప్పాడు. పాపం కురిశాయి, ఇంటిలో పురుగులు పుట్టరాను, ఆల్రెడీ శ్మశానం, ముళ్ళజేవుడు డొంక, ఏమనాలండి? ఇలాంటివి ఎప్పుడూ ప్రచారంలో చేయకూడదు, తప్పిది. tamalapaku చాలా విశేషం. తమలపాకుతో వాడే తాంబూలానికి పన్నెండు లక్షణాలని ఆయుర్వేదం చెప్పింది.
తాంబూలం.
అవన్నీ ఇప్పుడు ఏకరవ పెట్టను. ఇప్పటికీ ముస్లిమ్స్ భోజనం అయిపోయిన తర్వాత tamalapaku నవిలేవాడు పకటటువంటి పూర్వకాల సుల్తాన్లు వాళ్ళును tamalapaku చేతులు పట్టుకుని పొట్ట మీద ఇలా ఇలా రాసుకునేవారు. రాసుకోవడమే కాదు, నెమలీకలు ఉంటుంది కదా, విసనకర్రలాంటిది, ఇలా ఇలా అనుకునేవారు. నెమలీకకి దీనికి సంబంధం ఏమిటి?
tamalapaku.
ఆరోగ్యం చక్కబడుతుంది. ఎంచేత నెమలీక ఎక్కడి నుంచి వచ్చింది? గరుత్మంతుడు రెక్కల్లోంచి పుట్టింది అది. గరుత్మంతుడు అంటే సాక్షాత్తు వైద్యుడు ఆయన మహానుభావుడు, వనస్పతులకు అధిపతి. మరి tamalapaku ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మన వాళ్ళు పట్టించుకోరు. తమాలవల్లి అని పేరు దానికి. ఎందుకు వచ్చిందండి? దానికి ఇంకో పేరుంది, నాగవల్లి. ఎంచేత ఇది కాస్త పురాణాలు చదవాలమ్మా. మన మహాపండితులు ఉన్నారు, వాళ్ళు రామాయణం, భారతం, భాగవతం తప్పితే ఇంకో రెండు. మిగిలిన పురాణాలు పుక్కిటి పురాణాలు అంటారు వాళ్ళు, అన్యాయం అది. క్షీరసాగర మథనం జరిగిన తర్వాత గుర్రం వచ్చింది, ఉచ్చైశ్రవం, ఏనుగు వచ్చింది, కామధేను వచ్చింది. అందరికీ కామన్ ధేను కనుక కామధేను అయిపోయింది ఆవిడ. సరే ఉంచండి. అలాగా ఇంద్రుడు అన్నీ పట్టుకెళ్ళాడు. గుర్రాన్నేమో ఫ్రీగా వదిలేశాడు గుర్రాన్ని. కామధేను మహర్షులు పట్టుకెళ్ళారు. ఏనుగు ఉంది, ఫ్రీగా వదిలేదు, కొంపలు అంటున్నాయని చెప్పి ఏనుగుని ఓ చెట్టు కట్టేశాట. మరి అక్కడ చెట్టు ఏముంది? కల్పతరు ఉంది. చెట్టు కట్టేశాడు. ఏనుగుకి చాలా కోపం వచ్చింది. నన్నేమో వాహనంగా వాడుకుంటావు, వదిలేకుండా కట్టేస్తావు నువ్వు అంటే ఇంద్రుడు నవ్వన్నట్ట, నిన్ను ఎక్కడ కట్టాను? కామం కల్పతరు కట్టావులే నువ్వు అందిట. కొంచెం డ్రమటిక్గా చెప్తున్నాను.
కట్టిన చోట ఒకసారి చూడు నువ్వు అన్నాడు. ఆ కట్టిన కట్టుబడి ఉన్న చోట కొత్తగా ఒక తీగ మొదలైంది. అది ఇంతకుముందు సాగరంలో రాలేదు. అది ఆ తీగ పాకుతూ, తీగ ఎలా పాకాలి? చెట్టు పైకి కదా పాకాల్సింది. ఇది రివర్స్లో పాకుతుంది కిందకి, భూలోకంలోకి. ఇదేమిటయ్యా, ఇదేమిటి చెట్టు అయ్యా బాబు? లేదు, దానికి చూడు కాయలు లేవు, పువ్వులు లేవు, ఇంకేం లేవు, ఆకులు మాత్రమే ఉన్నాయి. దాని పేరే తమాలవల్లి, నాగవల్లి. నాగ అంటే ఏనుగు. ఏనుగుని కట్టిన చోట నుంచి పుట్టింది గనక దాని పేరు నాగవల్లి. అదే మన tamalapaku. ఇదేమిటి, క్షీరసాగర మథనం వల్ల ప్రయోజనం దేవతలంతా పొందారు, మరి మానవులు పొందద్దా? వాళ్ళు తట్టుకోలేదు తెలియదా? అందుకని తమలపాకులు ఉన్నట్టయితే వాళ్ళకి క్షేమం కలుగుతుంది కనుక నిన్ను తీసుకుంటారు. అంటే ఆకులు అంత గొప్పదందా? అందుకే ఆకు లోపల భగవద్గీత ఏం చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయమన్నాడు. నిజానికి ఇంకోటి ఉంది అక్కడ. ఆ ఆకు లోపల పుష్పం ఉంది, ఫలం ఉంది, తోయం ఉంది. తమలపాకులో పండు ఉండదు, పండుగ ప్రత్యామ్నాయం అది. తమలపాకులు వాడిన తర్వాత నలభై రోజులు అట్టే పెట్టండి, ఎండిపోయింది అనుకుంటారు, దాంట్లో కూడా తడి ఉంటుంది. పుష్పం పువ్వు లేకుండానే వచ్చింది అంటే దాంట్లో పుష్పం, ఫలం, తోయం ఉంది tamalapaku. అందుకనే మనం తాంబూలం సమర్పయామి స్వామికి. కానీ అందరి దేవతలకి ఇవ్వాలి తప్ప స్వామీజీలకి బాబాలకి నువ్వు తాంబూలం సమర్పయామి అనకూడదు, వాళ్ళు తాంబూలం అవ్వకూడదు. ఈ మధ్య వాడు చూడండి. దీని మీదే పాపం ఒక తమాషా జోకు చలోక్తి లక్ష్మీదేవి వేసిందో చోట, ఎక్కడ రుక్మిణీదేవిగా ఉండగా జరిగింది తెలుసా? రాజసూయాగానికి వచ్చాడు కృష్ణుడు. అగ్రతాంబూలం ఎవరికి ఇచ్చారండి? మొదటి తాంబూలం కృష్ణుడికి ఇచ్చారు. ఆయన ఎగురుకుంటూ గెస్ట్ హౌస్కి వచ్చాట. ఏమిటంత ఉత్సాహంగా ఉందో? ఏం లేదు, మీ పెద్ద తమ్ముడు నాకు తాంబూలం ఇచ్చాడయ్యా అన్నట్టు ఆయన. ఇచ్చాడా? మా వాడికి తెలివితేటలు బాగా ఉన్నాయి, మీరు ములిగారు అందుకే. అదేమిటి, తాంబూలం ఎవడైతే పుచ్చుకుంటాడో ఇచ్చిన వాడికి కట్టు బానిస, చూసుకో. అందుకని కృష్ణుడు అప్పటి నుంచి ధర్మరాజు వెనకాల పడి తిరిగాడు పాపం అన్ని పనులు చేయడానికి. ఇప్పటికి కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షములు నాలుగిట్లు కూడా తాంబూలం ఉంటుంది. ధర్మం అంటే భార్య ఇస్తుంది, తాంబూలం ఇస్తూ తాంబూలం ఇస్తుంటే ఏమండి సాయంకాలం ఆఫీస్ లేదు కదా, ఏదో జిఆర్టీ జ్యువెలర్స్ వాళ్ళు ఫినిష్ అయిపోయింది వాడి పని.
ఒక్క తాంబూలంతో బంగారు
అర్థ అర్థ ధర్మం.
అర్థము సైన్య సైన్యాధ్యక్షుడు పెడుతున్నాడు, తాంబూలం తీసుకోబోయా అన్నట్టు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాణం పోయినా వాడు యుద్ధానికి రాకూడదు తాంబూలం పుచ్చుకున్న పాపానికి.
హ్మ్.
ధర్మ, అర్థ, కామము. వెనకటి రోజు చింతామణి నాటకం ఉండేది. ఆ డ్యాన్సర్ దగ్గర తాంబూలం పుచ్చుకున్న అత్తవారిచిన అంటూ మామిడితోటి అటే పోయా అన్నాడు పాపం. అది కామము.
<chuckles> హ్మ్.
ధర్మ, అర్థ, కామం.
హ్మ్.
మోక్షము.
హ్మ్.
మోక్షం కోరే స్వామికి ఇస్తున్నాం.
హ్మ్.
అయ్యా ఇదయ్యా ఇది నువ్వు ఇచ్చింది నీకే సమర్పిస్తున్నావయ్యా అంటాము.
హ్మ్. హ్మ్.
అంచేత దాంట్లో అంతరార్థం ఏంటి? ఎవరైతే తాంబూలం తీసుకున్నారో, అందుకనే పెళ్లి చూపులు వస్తే రాసేసుకోవచ్చుగా మీటింగు, తాంబూలాలు తీసుకోవడం ఏంటండి అంటే ఇక్కడి నుంచి ఈ సంబంధం మనకే, ఇంకోళ్ళు లేదు చెప్పడు.
హ్మ్. హ్మ్.
ఇంత అర్థం ఉంది తమాలవల్లి తాంబూలం వెనకాల.
హ్మ్. హ్మ్.
తాంబూలం తింటే ఏం మంచి జరుగుతుందో అది ఆయుర్వేదం చెప్పింది. దశ గుణా భయంతే, పది గుణాలు ఉంటాయి ఇటు వాళ్ళకి, పది రకాల ఉపయోగాలు.
హ్మ్.
కానీ అదే పనిగా అలవాటు అయిందనుకోండి వ్యసనం అవుతుంది, అది అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇంకోటి కొత్త కలుపుతాడు, ఏదో ఏమిటో దాన్ని రకరకాల పదార్థాల పేరు మర్చిపోయాను నేను.
హ్మ్.
అంచేత కిమాం ఇలాంటివన్నీ కలుపుతాడు, దానికి ప్రమాదం అది.
హ్మ్. హ్మ్.
అందుకని తాంబూలం యొక్క గొప్పతనం ఇది.
హ్మ్.
అది క్షీరసాగర మథనం నుంచి పుట్టినటువంటి పుణ్యద్రవ్యములతో సహా సమానమైనది.
హ్మ్.
ఇంద్రుడి వల్ల మనకు వచ్చింది అది. అది అంచె తాంబూలం తమలపాకులు ఇంట్లో పెంచుకోవడం అది తప్పేమీ లేదు.
ఇబ్బందేం లేదు. హ్మ్.
అది మనకు అడ్డం రాకుండా కాస్త పురుగులు లాంటివి రాకుండా చూసుకోవాలంతే. అది అది విశేషం అన్నమాట.
హ్మ్. సరే గురు.